నా పేరు గోవిందు, జిల్లా వ్యవసాయ అధికారి, నిజామాబాద్. మన జిల్లాలో సరి అయిన సరిపోనంత కోత లేదు, కొరత లేదు యూరియా విషయంలో. అటువంటి నిల్వలు మనం ఇప్పుడు గోడౌన్లో ప్రస్తుతం ఉన్నాము, చూస్తూ ఉన్నాము. మన జిల్లాకి కేటాయించిన ప్రకారంగా 75,000 మెట్రిక్ టన్నుల యూరియా మనం అంచనా వేయడం జరిగింది. ఇప్పటి వరకు మన జిల్లాకు 68,000 మెట్రిక్ టన్నులు రావడం జరిగింది. దాంట్లో 60 సేల్ కావడం జరిగింది. ఇంకా 4,000 టన్నులు మనకు ఫీల్డ్లో ఉంది. రీటైల్ కౌంటర్ ద్వారా కానివ్వండి, పిఎస్ఎస్ల ద్వారా కానివ్వండి, మనం అందుబాటులోకి తెచ్చి రైతులకు అందిస్తూ ఉన్నాము. ఒకటే రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే, అధిక మోతాదుకు మించి యూరియా వాడితే అనర్థదాయకము. ఇది మొక్క ఎంత తీసుకోవాలో అంతనే తీసుకుంటుంది, మిగతాది భూమిలో వదిలేస్తుంది. దానివల్ల భూమి నిస్సారం అయిపోయి రేపు మన భూములు పనికి రాకుండా తయారైతాయి. కాబట్టి దయచేసి యూరియాను చాలా దఫాదఫాలుగా వేస్ట్ కాకుండా ఎప్పుడైతే మనకు నీళ్లు నిల్వ ఉంటాయో అప్పుడు సకాలంలో బుడత పదును మీద ఈ యూరియాను చల్లుకుంటే మొక్కకు.